హీరోయిన్ సమంత నాగార్జున కుటుంబంపై చేసిన వ్యాఖ్యలను తాను చింతిస్తున్నానని, ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని రాష్ట్ర మంత్రి కొండా సురేఖ చెప్పారు. కేటీఆర్పై మాత్రం చేసిన వ్యాఖ్యలు సరైనవేనని ఆమె సమర్థించుకున్నారు. మరోవైపు కేటీఆర్ వైఖరి పట్ల తమ పోరాటం ఆగదని మంత్రి కొండా సురేఖ స్పష్టం చేశారు.
కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తనే దొంగ, ఈ దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
డిఫమేషన్.
అంటే కేటీఆర్ డిఫమేషన్ వేశారు కదా కోర్టు.
డిఫమేషన్.
దానికి ఎట్లా పోవాలో మేము లీగల్గా ప్రొసీడ్ అవుతామండి.